ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం ఖచ్చితంగా ఉంచబడుతుందండి. నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి కీర్తనలు. ఈ కీర్తనలు భక్తుల యొక్క అనుభవాలలో నుండి పుట్టినటువంటి కీర్తనలు. వీటి యొక్క ఉద్దేశం ఏంటో తెలుసా ప్రియులారా? క్రైస్తవ సంఘాన్ని ఏకం చేయటానికి, క్రైస్తవ లోకములో గొప్ప ఉజ్జీవాన్ని తీసుకురావటానికి వారు పొందుపరిచినటువంటి సాహిత్యమైన, వారు ఉపయోగించినటువంటి పదజాలాలు, వాటి పొందిక అయిన వాటి సాహిత్యం, సంగీతం నేటికి సజీవమైనవి. నేను చెప్పగలను దేవుని సేవకునిగా, ప్రతి పాట ఒక అద్భుతమైనటువంటి ప్రసంగం అని నేను మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. క్రీస్తు ప్రభు యొక్క జీవితాన్ని, యేసయ్య బోధలను, వారి యొక్క ఉపమానాలను, ఆయన పొందినటువంటి శ్రమలు, ఆయన శిలువ మరణము మరియు పునరుత్థానత, ఆరోహణం, రెండవ రాకడము గూర్చి వారు దృష్టి పెట్టి ఆ విషయాలన్నీ కూడా పాటల రూపంలో నేటికి కూడా క్రైస్తవుల జీవితాలను దేవుని వైపు నడిపించడానికి ఆ దినాల్లో వారు పడినటువంటి ప్రయాస మీరు వేదిక మీద అలా నిల